రేపు బుధవారం నవరాత్రులలో ఏడవ రోజు. ఈరోజు విజయవాడలో అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈరోజు రహస్యంగా బీరువాలో ఈ ఆకును పెడితే చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి రేపు బుధవారం రోజు బీరువాలో ఈ ఆకును పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ బుధవారం పరమ పవిత్రమైనది కాబట్టి ఈరోజు ఎవరైతే బీరువాలో ఈ ఆకును పెట్టుకుంటూ ఉంటారో వారికి తప్పకుండా ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నిటివి ఉండవు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే మార్గాలు తెలుస్తాయి. కొంతమంది బీరువాలో ఎంత డబ్బును పెట్టినా కూడా అది ఉండదు. ఉదయం పెడితే సాయంత్రానికి లేదా మరునాటికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలబడదు. ఎంత దాచుకున్నా కూడా బీరువాలో ధనం నిలబడదు. ఫ్యూచర్ కోసం కొంత ధనం దాచుకోవాలని అందరికీ కూడా ఉంటుంది. మరి అలా దాచుకోవాలనుకున్న బీరువాలో ధనం నిలవాలన్నా బుధవారం రోజు ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. ఏమీ లేదు, జస్ట్ బీరువాలో ఈ ఆకును పెడితే సరిపోతుంది. మరి ఇంతకీ ఈ బుధవారం రోజున బీరువాలో ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలైన దేవుడు ఎవరో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి రాక్షసులకు దేవతలకు మధ్య యుద్ధం జరిగింది. దేవతలందరూ కలిసి బాగా యుద్ధం చేసి రాక్షసులను ఓడించారు. రాక్షసులను జయించిన సంతోషంతో దేవుళ్ళందరూ కూడా తమను తామే అభినందించుకున్నారు. అందరూ ఒక చోట కలిసి సంబరం చేసుకోవాలని కూడా అనుకున్నారు. వారి ఆనందానికి అంతు లేకుండా పోయింది. రాక్షసులను ఓడించడానికి తమ బల పరాక్రమాలే కారణమని, తమ కష్టంతోనే రాక్షసులను ఓడించగలిగామని విర్రవీగుతూ ఉన్నారు. వాళ్ళు ఓడించినది మామూలు వాళ్ళని కాదు కదా, రాక్షసులను. ఎంత కష్టం, అందుకే అంత ఆనందము, అహంకారము. ఇదంతా కూడా అసలు దేవుడు చూస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ తమకున్న బలంతో రాక్షసులను ఓడించామని అనుకుంటున్నారు. దేవికైనా భగవంతుడు సహకారం అవసరం. ఇది వాళ్లకు ఉంది కాబట్టి రాక్షసులను ఓడించగలిగారని వీళ్లకు తెలియట్లేదు. అది తెలిస్తేనే కానీ వీళ్ళ అహంకారం తగ్గదు. అందుకని అసలు దేవుడు ఒక సాధువు వేషంలో వచ్చి వాళ్లకు కొంచెం దూరంలో కూర్చున్నాడు. దేవుళ్ళు అతన్ని చూసి, ఈ సాధువు ఎవరు, ఇక్కడికి ఎలా వచ్చాడు, అతడికి ఉన్న శక్తి ఏమిటో తెలుసుకోవాలని అనుకున్నాడు. ముందుగా దేవుళ్ళందరూ అగ్నిదేవుని పిలిచి, అగ్నిదేవా, నువ్వు వెళ్ళి అతని విషయం ఏంటో పూర్తిగా తెలుసుకొని మన పరాక్రమాల గురించి కూడా చెప్పిరా అన్నారు. దానికి అగ్నిదేవుడు అంగీకరించి సాధువు దగ్గరికి వెళ్ళి, నువ్వెవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని దర్ దర్పంగా అడిగాడు. సాధువు అగ్నిదేవుడికి సమాధానం చెప్పకుండానే అసలు నువ్వెవరు అని ఎదురు ప్రశ్న వేశాడు. అగ్నిదేవుడు బిగ్గరగా నవ్వి, నేనెవరో తెలియదా నీకు, నా పేరు అగ్నిదేవుడు అన్నాడు దర్పంగా. అయితే నీకు ఉన్న శక్తి ఏమిటో చెప్పు అని అడిగాడు సాధువు.
ఈ భూమి మీద ఉన్న ఏ వస్తువునైనా సరే నేను నా వేడితో కాల్చి మసి చేయగలను అన్నాడు అగ్నిదేవుడు విర్రవీగుతూ. సాధువు ఒక గడ్డి పోచని కింద పెట్టి దీన్ని మసి చేసి చూపించు అన్నాడు. ఓస్ ఇంతేనా అనుకుని వేడిగా ఉండే తన ఊపిరితో గడ్డి పోచను కాల్చి మసి చేయాలని గట్టిగా ఊదాడు. ఎంత ఊదినా అది మాడలేదు. మంటల్ని సృష్టించి దానిని మార్చాలని ఎంత ప్రయత్నించినా ఆ గడ్డి పోచ కాలలేదు. దాంతో అగ్ని సిగ్గుపడి తల వంచుకొని నీరసంగా మిగిలిన దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయమంతా చెప్పాడు. ఈసారి దేవుళ్ళందరూ మాట్లాడుకొని వాయుదేవుని సాధువు దగ్గరికి పంపించారు. వాయుదేవుడు సాధువు దగ్గరికి చేరాడు. ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అది విని సాధువు సమాధానం చెప్పకుండా అసలు నువ్వు ఏం చేస్తుంటావు, నీకున్న శక్తి ఏమిటి అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా వాయుదేవుడు, నా పేరు వాయువు, నేను వాయుగుండాలు తుఫాన్లు సృష్టించగలను అన్నాడు ధీమాగా. అప్పుడు సాధువు ఒక గడ్డిపోచ తీసి కింద పెట్టి, అయితే నీ బలంతో దీన్ని కదుపు అన్నాడు. వాయుదేవుడు దాన్ని చూసి ఇంతేనా అనుకుని తన శక్తిని అంతటినీ కూడా దానిపై ప్రయోగించాడు. కానీ ఆ గడ్డిపోచ ఏమాత్రం కదలలేదు. దాంతో వాయుదేవుడు షాక్ అయ్యాడు. సిగ్గుపడి వెనక్కి వెళ్ళిపోయాడు. జరిగిన విషయమంతా కూడా దేవుళ్లకు చెప్పాడు. ఈసారి సాధువు సంగతి ఏమిటో తెలుసుకుని రమ్మని వాళ్ళు ఇంద్రుని పంపించారు. తమ దేవుళ్లకు సహాయం చేయడానికి ఇంద్రుడు బయలుదేరి వెళ్ళగానే సాధువు అక్కడి నుండి మాయమైపోయాడు. ఇంద్రుడు అయోమయంగా అన్ని వైపులకు చూస్తున్నాడు. తను వచ్చిన పని పూర్తి చేయాలంటే సాధువు కనిపించాలి. అంతలో అక్కడ సాధువుకి బదులుగా ఒక దేవత ప్రత్యక్షమైంది. ఇంద్రుడు దేవతను చూసి ఇంతవరకు ఇక్కడ ఉన్న సాధువు ఎవరు, ఏమయ్యాడు అని అడిగారు. అప్పుడు ఆమె, ఇంద్ర, అతడే అసలు దేవుడు. మీరందరూ భగవంతుడు సహకారం లేకుండా ఏ పని జరగదనే విషయాన్ని మర్చిపోయారు. రాక్షసులను ఓడించడానికి మీకున్న బలమే కారణమని భ్రమలో ఉన్నారు. మీ అందరికీ సహాయం చేస్తున్న దేవుడు ఒకడున్నాడని, అతడి వల్లే మీరు కూడా అన్ని పనులు చేయగలుగుతున్నారని తెలుసుకోలేకపోయారు. ఆయన సహకారం లేనప్పుడు గడ్డిపోచను కూడా కదిలించలేకపోయారు. అది తెలియచేయడానికే భగవంతుడు సాధువు రూపంలో ఇక్కడికి వచ్చాడు. ఆ నిజాన్ని తెలుసుకున్న వాళ్ళల్లో నువ్వు మొదటివాడివి, నీ తర్వాత అగ్ని, తర్వాత వాయువు అని చెప్పి వెళ్ళిపోయింది దేవత. అందుకే దేవతల్లో మొదటివాడు ఇంద్రుడు, తర్వాత అగ్ని, తర్వాత వాయువు అని చెప్తూ ఉంటారు. రాక్షసులని చంపడానికి అవసరమైనంత శక్తిని వాళ్ళకి దేవుడు ఇచ్చాడు. అంటే దేవుడు ఒక్కడే అన్నమాట. దేవుడు ఏ రూపంలో ఉంటే మనకు ఇష్టమో ఆ రూపంలో మనం దేవుణ్ణి కొలుస్తూ ఉన్నాం. ఎవరికి కనిపించని ఆ దేవుడు మంచి వాళ్ళని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. మతాలు ఎన్ని ఉన్నా, రూపాలు పేర్లు ఎన్ని ఉన్నా, మేమే దేవుళ్ళం అని ఎంతమంది చెప్పుకున్నా కూడా దేవుడు మాత్రం ఒకటే అని ఈ కథ ద్వారా తెలుస్తుంది కదా. కాబట్టి అందరూ కూడా మంచి బుద్ధులతో మంచి పనులు చేస్తూ కలిసిమెలిసి ఉండాలి.
ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే రేపు వచ్చే బుధవారం చాలా విశేషమైనది. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, బీరువాలో ధనం నిలవట్లేదని బాధపడిపోతున్నారో వారు చక్కగా ఈ బుధవారం ఒక మారేడు ఆకును తీసుకోండి. మారేడు ఆకు చాలా పవిత్రమైనది. మారేడు ఆకుకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి మారేడు ఆకుకు ఉంది. ఆ మారేడు ఆకును బీరువాలో పెట్టండి. అలా ఇలా పెట్టాలంటే ఏమీ లేదు. రేపు బుధవారం రోజు చక్కగా ఒక మంచి మారేడాకును తెచ్చుకోండి. సిరుగుడు లేని మారేడాకును తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ ఆకును పసుపు కలిపిన నీటితో కడగండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమను తీసుకొని ఆ కుంకుమలో చిటికెడు పచ్చ కర్పూరం కూడా కలపండి. తర్వాత ఈ కుంకుమను కర్పూరాన్ని కొన్ని నీళ్లు కలిపి పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్టుతో మారేడు దళం యొక్క మూడు ఆకుల మీద మూడు కుంకుమ బొట్లను పెట్టండి. తర్వాత ఈ మారేడు ఆకుకు కొంచెం ధూపం కూడా చూపించి ఆ ఆకుకు మీ కోరికను చెప్పుకోండి. మా బీరువాలో ధనం నిలవాలి, మాకు ధనం కలిసి రావాలి, ఆ ధనం అనవసరంగా ఖర్చు అవ్వకూడదు, ఫ్యూచర్ అవసరాల కోసం ఉపయోగపడాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఆ మారేడు ఆకును తీసుకొని వెళ్ళి మీ బీరువాలో డబ్బులు దాచేలాగా లాకర్లో పెట్టుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన ధనం ఖర్చు అవ్వకుండా ఉంటుంది. మీ బీరువా ఎప్పుడు ధనంతో నిండుగా ఉంటుంది, నోట్ల కట్టలతో నిండిపోతుంది. అసలు ధన సమస్యలు అనేటివి రావు. ఇలా పెట్టిన ఆకును ఆరు నెలల తర్వాత మళ్ళీ ఏదైనా ఒక బుధవారం రోజు మార్చుకోవాలి. అంటే పాత ఆకును తీసి పారే నీటిలో పడేసి మళ్ళీ ఇంకొక ఆకుతో పరిహారం చేసుకొని బీరువాలో దా పెట్టుకుంటే చాలు, ధనానికి లోటు అనేది రాదు. కాబట్టి అందరూ బుధవారం రోజు ఈ ఆకును బీరువాలో పెట్టి ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. బుధవారం రోజు ఈ పనులను చేయటం వలన మీ సమస్యల నుండి బయటపడటమే కాకుండా మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి బుధవారం రోజు ఏం చేయడం వల్ల మీ సమస్యలు తొలగిపోయి మీరు ఎలా కోటీశ్వరులు అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో ఆహార పదార్థాలను ఈ చిన్న చిన్న పరిహారాలకు ఉపయోగించుకోవడం వలన మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండైనా సరే బయటపడే అవకాశం ఉంటుంది. ఈ సమస్యలకు సమాధానం దొరకడమే కాకుండా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పని, అంటే ఏదైనా పని మీద మీరు ఆటంకాలు కలుగుతున్నాయి అనుకున్నట్లయితే ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు విజయం లభిస్తుంది. దీనితో మీరు మీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. మీ మాట సంఘంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. అంటే మీ మాటకు సంఘంలో గౌరవం మర్యాదలు పేరు ప్రతిష్టలు లభిస్తాయి.
ఎవరి జాతకంలోనైతే బుధగ్రహం బల బలంగా ఉంటుందో వారు చేసే ప్రతి పనిలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఈ పరిహారాన్ని ఆడవారు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం పూట ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. బుధవారం రోజు స్నానాన్ని చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మీరు ఎటువంటి సమస్య నుండైనా సరే మీరు బయటపడడానికి, ఆ సమస్యకు సమాధానం దొరకడానికి, మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు రాకుండా ఉండడానికి బుధవారం ఉదయం స్నానాన్ని చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని దానిలో కొద్దిగా ధనియాలు, కొద్దిగా బెల్లాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న దానిని మీ పూజ గదిలో మీ ఇష్ట దైవం ముందు నైవేద్యంగా పెట్టుకోవాలి. మీ ఇష్ట దైవానికి వివిధ రకాల పూలతో పూజించి ఆ దైవానికి సంబంధించిన అష్టోత్తరాలను చదువుకోవాలి. మీకు ఉన్న సమస్యల నుండి బయటపడేయని చెప్పుకొని నమస్కరించుకొని ధనియాలు, బెల్లాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ప్రతి బుధవారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టడమే కాకుండా మీ వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి, ధనవృద్ధి కూడా కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులు అవుతారు. ఇలా చేయటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. గరిక పూసలు అంటే గడ్డి, గరిక గడ్డిని లేదా గరిక పూసలను తీసుకోవాలి. అవి కూడా పదకొండు లేదా ఇరవై ఒక్క గడ్డి పూసలను తీసుకోండి. ఒక ఎర్రటి దారాన్ని తీసుకొని గరికెను మాలలాగా కట్టలాలి. ఆ మాలను మీ పూజ గదిలో వినాయకుడి పటానికి లేదా విగ్రహానికి వెయ్యాలి. వినాయకుని ధూపదీప నైవేద్యాలతో పూజించి మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకుంటే చాలా ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుడికి మీ కోరికలను, సమస్యలను చెప్పుకోవడం వలన మీకు ఉన్న ఆ సమస్యల నుండి బయటపడడమే కాకుండా మీరు ఆనందంగా ఉంటారు. ఇలా మూడు బుధవారాలు లేదా పదకొండు బుధవారాలు చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మీరు అన్ని విజయాలనే సాధిస్తారు. ఈ మూడవ పరిహారం లక్ష్మీ అనుగ్రహం కోసం ధనం స్థిరంగా ఉండడానికి చేసుకోవాలి. బుధవారం రోజు ఒక ప్లేట్ను తీసుకోవాలి. దాంట్లో చిన్న బెల్లం ముక్కను పెట్టుకోవాలి. ఆ బెల్లం ముక్కపై ఆవు నెయ్యిని కొద్దిగా పోయాలి. ఇలా మీ పూజ మందిరంలో వినాయకుడి పటం ముందు చేసుకోవాలి. ఇలా బుధవారం ఉదయం లేదా సాయంత్రం చేసుకోవచ్చు. బెల్లం ముక్కను వినాయకుడి పటం ముందు పెట్టిన తర్వాత నమస్కారం చేసుకొని దానిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న బుధ గ్రహం యొక్క అనుగ్రహం తలత పెరిగి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహంతో ధనం మీ ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. ధనం ఇంట్లో ఉంటే మీరు ధనవంతులు అవుతారు. బుధ గ్రహం యొక్క అనుకూలత పెరిగితే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఎందుకంటే బుధగ్రహం శుభానికి ప్రతీక కాబట్టి బెల్లాన్ని దానిపై ఆవు నెయ్యిని పోసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించటం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోయి మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ను తీసుకోవాలి. ఆ ప్లేట్లో కొంచెం బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యంపై ఒక్క రూపాయి నాణాన్ని పెట్టుకోవాలి. ఆ రూపాయి బిళ్ళ పైన కొద్దిగా కుంకుమను వేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ ప్లేట్ను మీకు ఇష్ట దైవం ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి.
నమస్కారం చేసుకునేటప్పుడు మీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలని, అందులో మీరు విజయాన్ని పొందాలని, ధనలాభం కలగాలని కోరుకుని నమస్కారం చేసుకొని మరుసటి రోజు ఉదయం స్నానాన్ని ఆచరించి పూజ గదిలో ఉన్న రూపాయి బిళ్ళను తీసుకొని చిన్న ఎర్రటి వస్త్రంలో మూట కట్టాలి. ఆ మూటను మీరు డబ్బును దాచుకునే ప్రదేశంలో లేదా బీరువాలో లేదా పర్సులో పెట్టుకోవాలి. వ్యాపారం చేసేవారు వ్యాపార ప్రదేశంలో పెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యాన్ని మీరు మీరు ఉపయోగించుకోవచ్చు. లేదా పరమాన్నాన్ని వండి నైవేద్యంగా అమ్మవారికి సమర్పించిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ద్వారానికి ఒక్కసారైనా సరే ఎర్రటి వస్త్రంలో ఉన్న రూపాయి నాణాన్ని వస్త్రాన్ని మార్చుకోవాలి. ఈ పరిహారం బుధవారం చేయటం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోయి మీ జాతకం మారిపోతుంది. మీ దీనితో మీకు బుధగ్రహం యొక్క అనుకూలత కలిగి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నాలుగు పరిహారాలను బుధవారం రోజు చేయడం వలన మీకున్న సమస్యలు తొలగిపోవడమే కాకుండా మీకున్న కోరికలు నెరవేరుతాయి. దీంతో మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు, సమస్యలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహంతో మీ జాతకం మారిపోతుంది. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలను పొందుతారు. మీరు కూడా నమ్మకంతో ఆచరించి మంచి ఫలితాలను పొందండి. అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ పరిహారం బుధవారం చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీ జాతకం మారిపోతుంది. దీనితో మీకు బుధగ్రహం యొక్క అనుగ్రహ అనుకూలత కలిగి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా అనేక రకాల సమస్య.